श्रेरभ्यो नरे ओ घना घणपति भवामहे कवि कवीनापमश्रवस्म ज्येष्ठराज ब्रह्मणा ब्रह्मणस्पत आन शुण्व नोतभे सीध साधन महागणाधिपत नमः జగతం పితరం వందే పార్వతి పరమేశ్వరం ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలు కలుగుతూ మనోవాంఛలు తీరుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫిబ్రవరి నెలలో మేషం మొదలుకొని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి ఈ నెలలో అప్పులు తీరేటువంటి మార్గాలు ఏమన్నా ఉన్నాయా ప్రమాదాలు ఏమన్నా పొంచి ఉందా పాత అక్రమ సంబంధాలు ఈ నెలలో ఏవైనా బయటపడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయా అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ఏవైనా మనకంటూ అనుకూలమైన వాతావరణాలు కలిగి ఒక వ్యాపారం ప్రారంభం చేయడానికి కానీ లేదా ఉన్నతమైన ఉద్యోగ అవకాశాలు కానీ కలుగుతున్నాయా విద్యార్థులు ఎంతవరకు శ్రమించాలి ఏ దేవతారాధన చేస్తే ఉన్నతమైనటువంటి ఫలితాలు ఫిబ్రవరి నెలలో మనకి కలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాలు గోచార రీత్యా మేష నుంచి మేనం వరకు కూడా ప్రతి ఒక్కరికి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసుకుంటాం అయితే ఇప్పుడు చెప్పేటువంటి ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది పూర్తి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్కూలతల నెంబర్ సంప్రదించండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఆఫ్ బర్త్ ఆధారంగా వివరించి మీ పూర్తి జాతకాన్ని తెలియజేయడం జరుగుతుంది అయితే ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరిస్థితి కానీ అనారోగ్య సమస్యలు కానీ ప్రమాదాలు కానీ ఏ విధమైన వ్యాపారాలు ప్రారంభం చేయాలి అంటే సమయము అనుకూలంగా ఏ తారీఖుల్లో లభిస్తోంది అనేటువంటి విషయాల్ని మనం ఈ ఫిబ్రవరి నెలలో మేషం నుంచి మేనం వరకు కూడా ఉంటాం అయితే ఈ ఫిబ్రవరి నెలలో చిన్నపాటి రెమెడీస్ ఇంట్లో ఉండి అత్యంత తక్కువ ఖర్చుతో ఇంట్లో మాత్రము లేదా దగ్గర ఉన్న దేవాలయంలో ఏ దేవాలయం దర్శనం గావిస్తే ఏ రాశి వారికి ఉన్నత ఫలితాలు వస్తాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు మనం పరిశీలన చేసుకుందాం పరమేశ్వరపితం కర్కాటక రాశి వారు ఫిబ్రవరి నెలలో ఆర్థిక విషయాల్లో సెకండ్ ఇన్కమ్ అనేటువంటిది జనరేట్ అవ్వడము రెండో బిజినెస్ గురించి ఆలోచించడము ఉన్నటువంటి స్థిరాస్తిని అమ్మేసి అప్పులన్నీ క్లియర్ చేసేసుకుని ప్రశాంత వాతావరణం గడపాలని ఒక ఖచ్చితమైన నిర్ణయానికి రావడము పైగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి అవకాశాలు లభించడము కొత్త కొత్త ఆలోచనలు కొత్త పొంగడలు మీకు రావడము మంచి ఆలోచన విధానంతో మీరు ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది రాజకీయ నాయకులకి అంతగా లోభించడం లేదు జనాల్లో ఆకర్షణ తగ్గుతుంది పైన నుండి అధికారులు కూడా మిమ్మల్ని కొంచెం చిన్న చూపు చూసే అవకాశమే లభిస్తుంది విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది మీరు అనుకున్నటువంటి ఉత్తీర్ణత సాధించడము మీరు అనుకున్న విధంగా మార్కులు రావడము ఎవరో మిమ్మల్ని ఎస్టిమేషన్ వేసినా నా స్తోమత ఇదే నేను ఇంతే చదువుతానని మీరంటూ ఒక అంచనా చెప్తారు ఆ అంచనాని ఖచ్చితంగా మీరు బ్రేక్ చేసుకుని ఆ అంచనా వరకు ఉంటూ ఉంటారు ఇక సంగీత సాహిత్య సినీ కళా పరిశ్రమల్లో ఉన్నవారికి ఒక అవకాశం కలుగుతుంది పాత స్నేహితులు రావడము నాకు పలాన వాళ్ళు తెలుసు నేను అవకాశం ఇప్పిస్తానని మీకు మాట ఇవ్వడము ఫిబ్రవరి నెలాఖరులో ఆ మాట నిలబెట్టుకోవడము మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభించడం అనేటువంటిది ఈ నాలుగు రంగాల వారికి జరుగుతూ ఉంటుంది ఎవరైతే స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ధనాన్ని విచ్చిద్దాం అనుకుంటే కనుక మంచి అవకాశంగా చెప్పవచ్చు ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మీరు దిందులో పెట్టుబడి పెట్టిన రూపాయిని చవిచూస్తారే తప్ప ఎక్కడా నష్టాలు లభించట్లేదు వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి మాత్రం ఈ ఫిబ్రవరి నెలలో ప్రత్యక్షంగా వ్యాపారాన్ని ప్రారంభం చేయండి కలిసి వచ్చేటట్టు సూచనగా ఉంది పైగా ఈ ఆక్వా ఫీల్డ్లో కానీ చేపల పెంపకాలు కానీ లేకపోతే ధూపానికి సంబంధించిన వ్యవహారాలు కొబ్బరి ఫ్రూట్స్కి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకోవడం కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు కర్కాటక రాశి వారికి ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు నిరుద్యోగులు కాస్త ఊరట కలుగుతుంది ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో వారు నిరుత్సాహమే ఎక్కువగా గోచరిస్తుంది తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది రాదు పైగా దాని కోసమని ధనాన్ని వెచ్చించడం కూడా అనవసరమైనటువంటి విషయంగా చెప్పవచ్చు భార్యాభర్తల మధ్య కీచులాట్లు అనేటువంటి కొంచెం తగ్గుతూ ఉంటాయి మీరు ఇంతకుముందు విడిచిపెట్టిన బంధాలు కానీ అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి పునరుద్ధీకరణ అవ్వడం వాటిని కొనసాగించాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవడం ఏదైతే రైతులే ఇంతకు ముందు మనం పాత బంధాలన్నీ వదిలేం అయితే మనకి ఏం మేలు జరిగింది కావున బంధాన్ని మరలా మనం కొనసాగిద్దాం అని నిర్ణయం తీసుకుంటారు బంధాన్ని కొనసాగించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు విదేశాలు వెళ్ళాలి అనే ఆలోచన ఉన్నటువంటి వారు ఖచ్చితంగా ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు అద్భుతమైన అవకాశం కలుగుతుంది ఈ సమయంలో మీరు విదేశాలు వెళ్ళడానికి శ్రీకారం చుట్టుకోండి ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి మీ యొక్క మాటలో తప్పిదాలు ఎప్పుడు బయటపెట్టుకుంటామా మీరు మాట్లాడేటువంటి మాటలో వింగం ఏది ఉంది అనేటువంటి విషయాలు చూస్తున్నారు దీనివల్ల మీ కుటుంబంలో కానీ సమాజంలో కానీ మీ గౌరవాన్ని కించపరిచే విధంగా శత్రువులు మీ అంటే పొంచి ఉంటారు ఎవరైతే ప్రసవం ప్రసవానికి ఉన్నారో వారు కవలల్ని జనించేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది ఎవరైతే వివాహం కోరకు ప్రయత్నం ప్రారంభం అనుకుంటున్నారో వారు ఫిబ్రవరి నెల తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి పన్నెండో తారీఖు వరకులో మీరు ప్రారంభం చేసుకోండి మంచి వరుడు వచ్చేటువంటి అవకాశం అది కూడా ఉత్తర పడమట దిశలో వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తూ ఉంటుంది ఈ కర్కాటక రాశిలో వారు ఆడవారు వెండి ఆభరణాలు కోల్పోయేటువంటి అవకాశం దొంగల పాలు విలువైనటువంటి వస్తువులు చేసుకునే అవకాశం లభిస్తుంది కాబట్టి వెండి విషయాల్లో కర్కాటక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండడం చెప్పదగ్గ సూచన ఇక ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క మాటలో తప్పిదాలను వెతికి మిమ్మల్ని కించపరుతామని చూస్తున్నారు అదేవిధంగా శరీరంలో ఈ వెంట్రుకు సంబంధించి కానీ తలకు సంబంధించి కానీ అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి తల్లు అనోకమైన అనుకోకుండా కొన్ని ఇబ్బందులు ఏర్పడము ఈ తల నరాలన్నీ లాగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి చర్మం మీద అనేక రకాలైన పుక్కులు రావడము చర్మ వ్యాధులు ప్రబలేటువంటి అవకాశము కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఐదు మధ్యలో జరుగుతుంది డాక్టర్ గారి పర్యవేక్షణ డాక్టర్ గారి యొక్క సలహాల మేరకు మాత్రమే మీరు వారి సలహాలను పాటించడం చెప్పదగ్గ సూచన అయితే కర్కాటక రాశి వారు వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోతుల నెంబర్ సంప్రదించండి మీ పూర్తి వ్యక్తిగతమైన జాతకాన్ని విశ్వీకరించి ఇవ్వడం చెప్తుంది ఈ నెలంతా కూడా ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారు ప్రతిరోజు కూడా కాలభైరవాష్కం వినడము నల్లటి భస్మాన్ని అడ్డంగా ధరించడము చెప్పదగ్గ సూచన ఒకవేళ మీకు దగ్గరలో కాలభైరవ దేవాలయం కనుక ఉంటే ఆ కాలభైరవ దేవాలయంలో ఆవదంతో నిమ్మకాయ దీపారాధన చేయండి అనూహ్యమైన మార్పులు చూస్తారు మీ యొక్క జీవితంలో కొత్త వరవరికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఈ కర్కాటక రాశి వారు ప్రతిరోజు కూడా కాలబైలు ఆరాధన చేయడం చెప్పదగ్గ సూచన